आ जाओ इधर, खाना देते आपको. చూస్తున్నారు కదా, ఒక కచరా కుండిలో తినడానికి పాపం అన్వేషణ చేస్తూ ఉన్నాడు. సో మన ఆదిబట్ల లిమిట్స్లో కాటా ఏదైతుందో కాంట, ఆ కాంట పక్కన పాపం చాలా దుర్భరమైన స్థితిలో మరి కచరా కుండిలో తిరుగుతూ ఉన్నాడు. ముందుగా అయితే మనం మనని తీసుకెళ్ళి ఆదిబట్ల పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడానికి మాత్రం మనం ప్రయత్నం చేద్దాం. సో ఆకలి చూడండి ఎంత బాధాకరం, ఆకలి మనిషిని మార్చేస్తుంది. సో ఆయన వయసు చూస్తే మాత్రం చిన్న వయసులాగా కనిపిస్తుంది. బయట గాడి మీద బయట.
ఆదిబట్ల లిమిట్స్లో మనకు ధర్మకాంట దగ్గర ఒకరు, నెక్స్ట్ రావిర్యాల విలేజ్ దగ్గర ఒకరు, వీళ్ళు ఎవరో తెలియదు సంచరిస్తుంటే వాళ్ళని ఐడెంటిఫై చేసి ఇది మాతృదేవోభవ వీళ్ళకు అనాథాశ్రమాలకు ఇంటిమేట్ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళ టీంతో సహా వచ్చి వీళ్ళిద్దరిని రెస్క్యూ చేసి ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళిద్దరిని కూడా మేము మాతృదేవోభవ అనాథాశ్రమానికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. వాళ్ళ ఇద్దరిని కూడా తీసుకొని పోయి సేఫ్ కస్టడీ పర్పస్లో వాళ్ళిద్దరిని కూడా తీసుకొని వెళ్తున్నారు. ఎవరైనా వీళ్ళిద్దరిని కనుక గుర్తుపడితే మీరు ఆదిబట్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్ కనుక వస్తే మేము వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసేస్తాం.
అందరికీ నమస్కారం. గతంలో కూడా మన యొక్క ఆదిబట్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎవరైనా అనాథలు కానీ దిక్కుతోసిన వాళ్ళు మన ఈ ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో సంచరిస్తుంటే మన మాతృదేవ అనాథాశ్రమం నిర్వాహకులు గట్టుగిరి గారికి సమాచారం ఇవ్వడం జరిగింది. వారు వెంటనే స్పందించి వాళ్ళ యొక్క టీంతో వచ్చి చాలామందిని తీసుకుని వెళ్ళి రెస్క్యూ చేసి వాళ్ళని మంచి వ్యక్తులుగా తీర్చిదిద్ది వాళ్ళ యొక్క పేరెంట్స్ని కానీ ఎవరికి వాళ్ళ సంబంధికులకి మనం కనుగొని వాళ్ళకి చాలామందిని ఇంతకుముందు కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. గట్టుగిరి గారు చాలామందికి ఈ రకంగా సేవ చేయడం జరుగుతుంది. వారు కొత్తగా ఆశ్రమాన్ని కూడా నిర్మాణం చేపట్టారు. మన తోచిన విధంగా అందరూ వారికి సహాయం చేసి ఇలాంటి అనాథ వ్యక్తులకు ఎందరో సహాయపడవలసిందిగా మా యొక్క ఆదిబట్ల పోలీస్ స్టేషన్ తరపున వారిని కోరడం జరుగుతుంది. Thank you.
ఆప్కే నామ్ క్యా హై? ఇతన్ని చూస్తున్నారు కదా, మనం ఎంత మాట్లాడినా కూడా అసలు మాట్లాడట్లేదు. పాపం ఆయన తలలో కూడా కొంచెం దెబ్బ తగిలినట్టుగా అనిపిస్తుంది. సో మీరు చూడొచ్చు, ఈ తలలో కూడా ఇలా ఈ రకంగా దెబ్బ తగిలి మానిపోయింది మళ్ళీ. అట్లాగే ఈ హెడ్ పైన కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ కూడా మనకు హెయిర్ తీయకముందు చెప్పినా కదా, సో ఇదంతా కూడా దెబ్బ తగిలి దాదాపు ఒక 15-20 కుట్లు పడి ఉంటాయి.
ఇద్దరు దేఖో, నామ్ క్యా నామ్ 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 బోలో బేటా. సో చూసిరు కదా, మొత్తం మీద ఆయనకు మాత్రం మనం గుండు కొట్టించి స్నానం చేపిస్తే చూసిరు కదా, 20 నుంచి 25 సంవత్సరాల వరకే ఆయన వయసు ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఏమేమి కూడా మాట్లాడలేకపోతున్నాడు. సో ఆ కచర కుండీలా ఆ ప్రాంతంలో మనం తిని పడేసినటువంటి పదార్థాలు తినుకుంటూ జీవనం గడుపుతున్నాడు. సో మనం ఆదిబట్ల పోలీస్ స్టేషన్ వారి ఆధ్వర్యంలో మొత్తం మీద ఆయన తీసుకొచ్చి మాత్రం ఈరోజు పునర్జన్మ అందించడం. ఆయన ఒంటి మీద ఉన్నటువంటి 50% మెంటల్గా ఏదైతే ఉన్నాడో అదంతా కూడా ఎగిరిపోతుంది. తర్వాత నార్మల్గా మారి మళ్ళీ ఆయన అడ్రస్ చెప్తే వారి ఇంటికి కూడా మనం అప్పగించే ప్రయత్నం చేస్తాం. అప్పటి వరకు మీరందరి సపోర్ట్, మీ అందరి ఆదరణ ఉండాలి, మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి. మనం కట్టబోతున్నటువంటి బిల్డింగ్ ఏదైతుందో ఇలాంటి వాళ్ళ కోసమే మనం బిల్డింగ్ కడుతున్నాము. సో వీళ్ళ కోసమే వందలాది మందికి జీవితం, కొత్త జీవితాన్ని ఇస్తుంది ఆ బిల్డింగ్. ఆ బిల్డింగ్ కోసం మీ వంతు సహాయ సహకారాలు అందించి మరి సిమెంటు, స్టీలు, ఇసుక, బ్రిక్స్, అలాగే ఇంకేదైనా వస్తువులు ఆశ్రమానికి సంబంధించిన నూతన భవనానికి ఏది ఇచ్చినా కూడా మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలని ఈ యొక్క అభాగ్యుల కోసం నిర్మించబోతున్న మహాయజ్ఞం, మహాయుద్ధం అని చెప్పుకోవచ్చు. దానికోసం మీరందరూ సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం. Thank you.